అందరికీ నమస్తే అండి. ఒక మంచి ఆశయంతో ఒక ఆర్ఫనేజ్ హోమ్కి సపోర్ట్ ఇద్దామనే ఒక సదుద్దేశంతో 2022 మే 12న శ్రీలు ఎథ్నిక్స్ శ్రీకాకుళం అఫీషియల్ కాలనీలో ప్రారంభించబడింది. 2025 మే 12కి మీ అందరి ఆశీర్వాదంతో, సహాయ సహకారాలతో 3 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో అన్బిలీవబుల్ ఆఫర్స్ని అందిస్తుందండి మన శ్రీలు ఎథ్నిక్స్. శ్రీలు ఎథ్నిక్స్కి ఇంత సహాయ సహకారాలను అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీలు ఎథ్నిక్స్ ఫ్యామిలీ మెంబర్స్గా భావిస్తుందండి. అందరికీ కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారం తెలియజేసుకుంటుందండి. అలాగే దేశంలో పేరెన్నికగన్న అన్ని ప్రాంతాల నుంచి గద్వాల్, మంగళగిరి, నారాయణపేట్, కంచి, పోచంపల్లి, బెనారస్, చందేరి, మహేశ్వరి, భాగల్పురి, అన్ని రకాల సిల్క్స్ అండ్ కాటన్స్, అలాగే జైపూర్ ఎథ్నిక్స్ రెడీమేడ్ డ్రెస్సెస్, అలాగే dress materials, Mangalagiri dress materials, Bhagalpuri dress materials, అన్ని రకాల వస్త్రాలపై మీకు జెన్యూన్ ఆఫర్స్ని అందిస్తుందండి మన శ్రీలు ఎథ్నిక్స్. అఫోర్డబిలిటీ, క్వాలిటీ, ఎక్స్క్లూజివిటీ అనేది శ్రీలు ఎథ్నిక్స్ ప్రత్యేకతలుగా చెప్పుకోవచ్చు. ఫ్లాట్ 50% డిస్కౌంట్ అండి. బై 2 గెట్ 1, అలాగే బై 1 గెట్ 1, ఇలా మీరు ఊహించని ఎన్నో డిస్కౌంట్స్ అండి. నెల రోజుల పాటు, అంటే ఏప్రిల్ 12 నుంచి మే 12 వరకు నెల రోజుల పాటు కొనసాగుతుందండి శ్రీలు ఎథ్నిక్స్లో ఇస్తున్నటువంటి ఈ డిస్కౌంట్స్, మెగా డిస్కౌంట్స్ మేళా అనేది. సమ్మర్కి ఉపయోగపడే అన్ని రకాల కలంకారీ కాటన్స్, లెనిన్, ఉజ్జయిని కాటన్స్ అన్నిటిపై కూడా 50% డిస్కౌంట్. అండ్ అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ఈ రెడీమేడ్ డ్రెస్సెస్ ఏవైతే ఉన్నాయో వీటిపై ఫ్లాట్ 50% డిస్కౌంట్ అనేది అందిస్తుంది. అలాగే శ్రీలు ఎథ్నిక్స్ చే కస్టమైజ్ చేసినటువంటి భాగల్పూరి కాటన్స్పై కలంకారీ ప్యాచ్ వర్క్స్ అని, అలాగే మేము కలర్స్తో డై చేయించి ప్రింట్స్ వేయించినటువంటి ఎంతో క్వాలిటీ శారీస్, కాటన్ శారీస్ కానీ ఈ సమ్మర్కి మీకు ఎంతో యూజ్ అవుతాయండి. సో ఒక్కసారి శ్రీలు ఎథ్నిక్స్కి విజిట్ చేయండి. అఫీషియల్ కాలనీలో ఉందండి శ్రీలు ఎథ్నిక్స్. అన్బిలీవబుల్ ఆఫర్స్ని అయితే మీ సొంతం చేసుకోండి. ఎన్నో బెస్ట్ సిల్క్స్, బెస్ట్ వస్త్రాలపై మీకు ఈ డిస్కౌంట్ అందిస్తుంది. అలాగే శ్రీలు ఎథ్నిక్స్కి విజిట్ చేసి డిస్కౌంట్ ప్రైస్తో కొన్న మన వాళ్ళ మాటను కూడా వినేయండి మరి.
హలో అండి. ఈరోజు శ్రీలు ఎథ్నిక్స్ శ్రీకాకుళం అఫీషియల్ కాలనీలో ఉన్న శ్రీలు ఎథ్నిక్స్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ సంవత్సరం యానివర్సరీ sale కింద క్లియరెన్స్ sale అన్నిటి మీద 50% ఇచ్చారు. Saris and dress materials, readymade dress, nighties అన్నిటి మీద చాలా మంచి sale ఇచ్చారు. Thank you అండి శ్రీదేవి గారు అండ్ మేడం గారు, ఆంటీ గారు. మీరు కూడా అందరూ వచ్చి ఈ క్లియరెన్స్ sale ని తప్పకుండా వినియోగించుకోవాలని చెప్పి మేము విజయనగరం నుంచి వచ్చాము. మీరు అందరూ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి.